జనసేనాని ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి తన వదినమ్మ ఓ స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారు. సురేఖ ఇచ్చిన గిఫ్ట్ను చూపిస్తూ మెగాస్టార్ చిరంజీవి షేర్ చేసిన వీడియో అందరినీ ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం ఈ వీడియో ట్విట్టర్ను ఊపేస్తుంది. ఫ్యామిలీ అంటే ఇలా ఉండాలని, ఇంత మంచి కుటుంబంలో తాము పుట్టినందుకు జెలసీగా ఉందంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. సురేఖ కొణిదెల ఇచ్చిన ఈ గిఫ్ట్ ఇప్పుడు వైరల్ అవుతుంది. ఇంపోర్టెడ్ పెన్ను పవన్ కళ్యాణ్కు గిఫ్ట్గా ఇచ్చారు. ఇక ఆ పెన్నుతోనే పవన్ కళ్యాణ్ గారు సంతకాలు పెట్టేలా కనిపిస్తున్నారు. జనసేనాని అద్భుత విజయం సాధించి ఇంటికి వచ్చిన తరుణంలో మెగా ఫ్యామిలీ ఏర్పాటు చేసిన స్వాగత సత్కార కార్యక్రమాలు నాడు పవన్ కళ్యాణ్ తన అన్న వదినలు, అమ్మ, కుటుంబంపై ఉన్న ప్రేమను చూపించిన తీరుకు అంతా ఫిదా అయ్యారు. ఏకంగా ప్రధాని మోదీ సైతం ఆ వీడియోను చూసి ఫిదా అయ్యారట. కుటుంబం అంటే ఇలా ఉండాలని, ఆచార సాంప్రదాయాలను కాపాడుతున్నారని, మీ అన్నదమ్ములను చూస్తే గర్వంగా ఉందంటూ మోదీ అన్నారని చిరు వేసిన పోస్ట్ ఎంతగానో వైరల్ అయింది. ఇప్పుడు మరోసారి ఇలా చిరంజీవి షేర్ చేసిన వీడియోతో మెగా ఫ్యామిలీ గొప్పతనంపై చర్చలు జరుగుతున్నాయి. వదినమ్మ ఇచ్చిన బహుమతిని చూసి పవన్ కళ్యాణ్ మురిసిపోవడం, చిరంజీవి తన తమ్ముడికి విషెస్ అందించడం చూసి అభిమానులు ఖుషి అవుతున్నారు. చిరు ట్వీట్ కింద ఉన్న కామెంట్లను చూస్తే మెగా ఫ్యామిలీకి ఉన్న విలువ ఏంటో తెలుస్తుంది.